ఫ్లాట్‌గా ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్లు, రిలయన్స్, ITCలతో మద్దతు. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూలతల మధ్య దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు నామమాత్రపు మార్పులతో స్థిరంగా ముగిశాయి. రోజంతా లాభనష్టాల మధ్య తీవ్ర ఊగిసలాట చూసిన సూచీలు చివరికి స్వల్ప లాభాలతో నిలిచాయి. బీఎస్ఈ సెన్సెక్స్ 9 పాయింట్ల లాభంతో 83,442 వద్ద ముగియగా, ఎన్ఎస్ఈ నిఫ్టీ 25,461 వద్ద స్థిరపడింది. రిలయన్స్, ITC, Hindustan Unilever, Kotak Mahindra bank షేర్లు మార్కెట్కు మద్దతుగా నిలిచినప్పటికీ BEL, Tech Mahindra, UltraTech, Maruti షేర్లు నష్టాల్లో ముగిశాయి. $1 విలువ 85 రూపాయల 88 పైసలుగా, క్రూడాయిల్ ధర $68.72, బంగారం ఔన్సు ధర $3,318గా నమోదైంది. మొత్తంగా కీలక రంగాల మద్దతుతో మార్కెట్ భారీ నష్టాలను తప్పించుకుంది.